నమస్తే అండి అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు నమో కాలి నమో నమ ఫోటో మరియు పేర్లతో వసీకరణము దీని గురించి తెలుసుకునే ముందు మా యొక్క వీడియో గనుక మీరు చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు చేసుకున్న ఏడల మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తేవడం జరుగుతుంది ఈ ఫోటో వసీకరణం మనకు పురాతన కాలాల నాటిది ఈ వసీకరణం ఎవరైతే మనకు కావాలో ఏ వ్యక్తినైతే మీరు స్వాధీనపరుచుకోవాలనుకుంటున్నారో లేదా ఏ వ్యక్తినైతే మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో వారు తక్షణమే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు అనేది కనబడుతుంది వారిలో వారు ఎక్కడున్నా ఏ చోట ఉన్నా పరిగెత్తుకుంటూ రావాలి ఈ యొక్క వసీకరణ పూజ ద్వారా మనము ఇష్టపడిన వాళ్ల మీద మనం సొంతం కావాలనుకున్న వాళ్ల మీద ఈ ఫోటో వసీకరణ మంత్రం ద్వారా వారిని మనం వశపరుచుకోవచ్చు వారి యొక్క ఫోటోలు కనుక మన దగ్గర ఉన్నట్లయితే తక్షణమే వారిని వశపరుచుకోవచ్చు ధన్యవాదాలు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి సర్వే జనా సుఖినో భవద్దు